ప్రభుత్వపాలకులమాటలునమ్మి సర్వంకోల్పోయినఎస్ఈజెడ్బాధితులనురుణాలరికవరీ పేరుతోబ్యాంకుసిబ్బంది వేధింపుల నుండి తమను కాపాడాలాంటూ యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి ములుకులపేటకు చెందిన బాధితులు మంగళవారం జిల్లా కలెక్టర్ షన్మోహన్ సగిలిని కలిసి తమ ఆవేదన తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ నాయకులు తోటి చెంగల్రావు మాట్లాడుతూ రెండు వేల ఐదు సంవత్సరంలో ప్రభుత్వం ప్రతిపాదించిన స్పెషల్ ఎకానమిక్ జోన్ ఏర్పాటు కారణంగా మూలపేట గ్రామంలో నివసిస్తున్న సుమారు ఏడు వందల కుటుంబాలను ఖాళీ చేయించి కొత్త మూలపేటలో ఇళ్ల పట్టాలను ఇవ్వడం జరిగిందని, అలాగే జిఎంఆర్ కంపెనీ ద్వారా ఉపాధి కల్పించి ఆడుకుంటామని హామీ ఇచ్చి గుట్టు చప్పుడు కాకుండా జిఎంఆర్ కంపెనీ ఆస్తులను అరబిందో ఫార్మా కంపెనీకి విక్రయించి చేతులు దులిపేసుకుందని ఆయన తెలిపారు. రుణం తీసుకున్న నాటి నుండి వాయిదాలు చెల్లిస్తున్నా అసలు బాకీ మాత్రం తీరడం లేదని, వడ్డీ పెనాల్టీ పేరుతో సంవత్సరాల తరబడి మూలపేట ఎస్సీ కుటుంబాలకు జరుగుతున్న అన్యాయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించి బ్యాంకు అధికారులతో సమావేశం నిర్వహించి ఎస్సీజెడ్ బాధిత ఎస్సీ కుటుంబాలకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లు చెంగల్రావు మీడియాకు వివరించారు.
బాధితులు వీళ్ళంతా. వీళ్ళు పదిహేను ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం ఏ అప్పులు లేవు, జీవితాన్ని సాఫీగా సాగించినటువంటి మనుషులు వీళ్ళంతా కూడా. వీళ్ళందరూ ప్రధానంగా దళితులు. రెండు వేల ఐదులో ఎస్ఈజెడ్ వచ్చింది. పదివేల ఐదు వందల ఎకరాల భూసేకరణ జరిపింది. పదివేల ఐదు వందల ఎకరాల భూసేకరణలో భాగంగా వీళ్ళందరికీ సుమారు పన్నెండు గ్రామాలకు చెందిన ఒక రెండు వేల కుటుంబాలని అక్కడి నుంచి కొత్త మూలపేటకి తరలించి అక్కడ పెట్టారు. తరలించిన తర్వాత వెంటనే ఒక జాబ్ కార్డు ఇచ్చారు G M R company. G M R company job card ఇచ్చి మీకు అందరికీ ఒక సంవత్సరం లోపల ఉద్యోగాలు ఇస్తాం, మీరు అక్కడ భార్యాభర్తలు కలిసి కష్టపడితే ఎంత డబ్బు వస్తుందో దానికి దానికి రెండు మూడు రెట్లు ఎక్కువగా సంపాదించుకునేలాగా మీకు మంచి మంచి ఉద్యోగాలు ఇస్తాం, మీ భవిష్యత్తులు బాగు చేస్తామని చెప్పి జిఎంఆర్ కంపెనీ మాయ మాటలతో నమ్మించి మోసం చేసి ఈ ఆ పన్నెండు ఊర్లలో ఉన్నటువంటి ఈ ఎస్ ప్రధానంగా ఎస్సీలని, తర్వాత బీసీలని, ఓసీలని తీసుకొచ్చి మరి నిర్వాసిత కాలనీలో పెట్టారు. ఆ నిర్వాసిత కాలనీలో ఇల్లులు కట్టి వీళ్ళకిచ్చి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. పట్టాలు ఇచ్చారు కానీ ఈ రోజుకి పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. అనేక సార్లు జిఎంఆర్ కంపెనీ వాళ్ళ మీద డిమాండ్ చేసిన, నిరసనలు తెలిసి తెలియజేసిన, అన్ని రకాలుగా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చినా సరే ఉద్యోగాలు ఈ రోజు కల్పించలేకపోయారు. కనీసం పెన్షన్ అన్నా ఇవ్వండి ప్రతి ఇంటికి, వీళ్ళు అప్పుల పాలు అవ్వకుండా ఉంటారని ఆ రోజు అడగడం జరిగింది. మరి చర్చిల్లోనే కాలయాపన చేశారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జిఎంఆర్ కంపెనీ వాళ్ళ బాధ్యతల నుంచి తప్పుకుని మరి ఆ కంపెనీని అరబిందో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఎస్సీజెడ్ని మరి అమ్మేయడం జరిగింది. అమ్మేసి జిఎంఆర్ కంపెనీ మూడో కంటే తెలియకుండా చేతులు దులుపుకొని పోయారు. కనీసం కం ఎస్సీజెడ్కి ఎస్సీజెడ్ను మరి అరబిందోకి అమ్ముతున్నప్పుడు ఈ బాధితుల సమస్యల మీద జిఎంఆర్ కంపెనీ ఇచ్చిన హామీలు ఏమిటి అనేది కూడా మరి వాళ్ళకి తెలియజేయలేదు. జిఎంఆర్ కంపెనీకి కాలనీ వాసులకు గతంలో అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ను కూడా వాళ్ళు మాట్లాడలేదు, ఉద్యోగాల కోసం మాట్లాడలేదు, బాధితుల సమస్యల గురించి మాట్లాడలేదు. ఈ రకంగా బాధితులకే తెలియకుండా, రైతులు తెలియకుండా ఎస్సీజెడ్ భూముల్ని మరి అరబిందో కంపెనీకి ఇచ్చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రకంగా జిఎంఆర్ కంపెనీ ఎస్ఈజెడ్ బాధితుల్ని ప్రధానంగా ఎస్సీలను మోసం చేసింది. మరి ఈ క్రమంలోనే మరి అక్కడ ఉపాధి లేక, ఉద్యోగాలు లేక పక్క గ్రామాలకు వెళ్ళి వలస కూలీలుగా పనిచేసుకోవడం, రోజుకి పూట పూట తింటే పూట తినక పరిస్థితులు అక్కడ ఏర్పడినాయి. మరి ఈ నేపథ్యంలో మరి పిల్లలకు పెళ్లి చేయాలన్నా, పిల్లల్ని చదివించాలన్నా, ఒకవేళ ఏదన్నా జబ్బు పెద్ద జబ్బు వస్తే వైద్యం చేయించుకోవాలన్నా అప్పుల మీద ఆధారపడ్డారు. అప్పుల మీద రోజువారీ అప్పులు కానీ మైక్రో ఫైనాన్సుల్లోని, తర్వాత అస్మిత మైక్రో, స్పందన ఫైనాన్స్ అట్లాంటి నిర్బంధంగా డబ్బులు వసూలు చేసే కంపెనీల్లో అప్పులు తెచ్చుకున్నారు మహిళలు కానీ వీళ్ళు కానీ. మరి ఈ నేపథ్యం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మరి కొన్ని ప్రైవేట్ బ్యాంకులు అంటే ఐఐఎఫ్ఎల్ పేరుతో ఒక బ్యాంకు, మరి Jampeta cooperative urban bank limited అని ఒక bank, Visakha cooperative urban bank పేరుతో ఒక బ్యాంకు, పిన్కేర్ బ్యాంక్తో ఒక బ్యాంకు వచ్చి ప్రధానంగా ఎస్ఈజెడ్ బాధితులను టార్గెట్ లక్ష్యంగా చేసుకుని వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వచ్చి మీకు రుణాలు ఇస్తామని మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు రుణాలు ఇచ్చి వీళ్ళ దగ్గర నుంచి ఇంటి డాక్యుమెంట్లు తీసుకొని వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఇచ్చినప్పుడు ఎంత వడ్డీ వీళ్ళకి తెలియదు, బ్యాంక్ పేరు తెలియదు, బ్యాంక్ అడ్రస్ ఎక్కడుందో తెలియదు, ఎంత నెలకి ఎంత కట్టాలో కూడా తెలియదు. ఆ రకంగా వీళ్ళ దగ్గర నుంచి లంచాల రూపంలో కూడా యాభై వేల నుంచి ప్రతి ఒక్కరి దగ్గర లక్ష రూపాయల వరకు తీసుకున్నారు. ఈరోజు రౌడీలను సుమారు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ రుణాలు ఈ రోజుకు తీర్చేశారు. తీర్చేసినా సరే ఇంకా రుణాలు ఉన్నాయి, ఇంకా కట్టాలని చెప్పి ఓడీల పేర్లతోని, ఫైనల్ పేర్లతోని, పెనాల్టీల పేర్లతోని ఈ రోజు కూడా వేధిస్తూ తాళాలు పట్టుకొని ప్రైవేటు వ్యక్తుల్ని, రౌడీలను తీసుకొచ్చి వీళ్ళని భయకంపితులను చేసి మనుషుల్ని ఇంట్లోంచి బయటికి లాక్కొచ్చే పరిస్థితి ఉంది. కట్టనంటే అర్ధరాత్రి పన్నెండు గంటలైనా ఒంటి గంట అయినా సరే వాళ్ళు ఇంటి దగ్గరే కుర్చీ వేసుకొని గుమ్మాలో కూర్చొని వీళ్ళ వేధింపులకు గురి చేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో దీనికి బాధ్యత వహించాలని చెప్పి, అలాగే ఈ బాధితులకు సంబంధించిన ఈ రుణానికి సంబంధించిన దానిపైన పూర్తి సమగ్రమైన ఎంక్వైరీ చేయించి వీళ్ళకి న్యాయం చేయించి, అవసరమైతే రుణమాఫీ చేయించి, దీనికి బాధ్యులైన జిఎంఆర్ కంపెనీ ఏదైతే మోసపూరితంగా వీళ్ళని మోసం చేసిందో ఉద్యోగాలు ఇస్తానని, ఆ కారణంగా వీళ్ళు ఒకసారి నిర్వాసితులయ్యారు, రెండోసారి మళ్ళీ ఇల్లులు పోగొట్టుకుని రెండోసారి కూడా నిర్వాసితులయ్యి బాధితులుగా మారే ప్రమాదం ఉంది కనుక ఈ ప్రమాదాన్ని జిల్లా కలెక్టర్ దృష్టిలోకి తీసుకురావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఆ బ్యాంకులకు సంబంధించిన డెలిగేట్స్ అందరినీ కూడా ఒక రెండు రోజుల్లో కబురంపి మీటింగ్ పెట్టి మరి దీని మీద సమగ్రమైనటువంటి నివేదిక తీసుకొని చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు.